Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనం ఏ ఏ పూజ చేసినా, ఏ కార్యం చేసినా మొదట గణపతిని పూజిస్తాము. కనీసం పసుపు ముద్దనన్నా చేసి గణపతితో ఏ మొత్తం పూజ ఫస్ట్ గణపతికి చేయిందే ఏమి మనం కార్యాలు చేయము. మనం ఆయన విఘ్నాలు తొలగించే మంత్రి దేవుడు కాబట్టి విఘ్నేశ్వరుడు అంటారు ఆయన్ని. ఫస్ట్ ఆయన్ని కానీ ఆది దేవుడు కదా, ఫస్ట్ ఏ కార్యం చేసినా ఆయన్నే పూజించాలా. కానీ గణపతులలో ఎంత కష్టపడినా ఐశ్వర్యం కోరుకునే వాళ్ళు మా ఎలాంటి గణపతిని పూజించాలి అంటే ఒక్కో గణపతిని ఒక్కొక్క రకంగా పూజిస్తారు. గణపతి విగ్రహాలలో చాలా రకాలు ఉన్నాయి. బంగారు, వెండి, ఇత్తడి వంటి లోహాలలో తయారు చేసినవి మాత్రమే కాకుండా పగడము, మరకతము వంటి అమూల్య రత్నాలతో కూడా వినాయకుని విగ్రహాలు తయారు చేస్తారు. అలాగే తెల్ల జిల్లేడు నారతో, గంధము చెక్క, ఎర్ర చందనము, దేవదారు వంటి అరుదైన కలపలతో కూడా వినాయకుని తయారు చేస్తారు. ఈ నైవేద్యంలో ఆర్థిక సమస్యలు తీరాలంటే మనం ఎలాంటి గణపతిని పూజించాలనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సింధూర గణపతి గణపతి స్వరూపాలలో అతి ప్రాచీనమైన విశిష్టమైన గణపతి స్వరూపం సింధూర గణపతి. ముఖ్యంగా తమిళనాడులో ఎక్కువగా పూజిస్తారండి. ప్రతి వీధి వీధికి ఒక గణపతి ఉంటారు. వాళ్ళు వ్యాపారానికి పోయేటప్పుడు ప్రతి ఒక్కరూ మొదట గణపతిని దండం పెట్టుకొని గుంజిళ్ళు తీసి వాళ్ళు వెళ్తుంటారు. గుంజిళ్ళు తీసేది ఎందువలనంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ గణపతి పూ పూజకు తమిళనాడులో పెద్దపీట వేస్తారు. వాస్తు ప్రకారం సింధూర గణేష్ విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని విశ్వాసము. ఇంటి ప్రధాన ద్వారం వద్ద సింధూర గణేశుడి విగ్రహం ప్రతిష్ఠించటం వల్ల ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ ప్రవేశించవని తెలుస్తుంది. అలాగే ఆ ఇంట్లో నివసించేవారు ఆర్థిక సమస్యల నుండి బయటపడటమే కాకుండా ఎనలేని ఐశ్వర్యాన్ని కూడా పొందుతారని నమ్మకము. జ్యోతిష ప్రక శాస్త్ర ప్రకారము సింధూర గణపతిని ఇంట్లో చవితి తిథి రోజు కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ, లేదంటే సంకటహర చతుర్దశి రోజు కానీ ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో సింధూర గణపతిని పెట్టుకోవాలి అనేవాళ్ళు గణపతిని ఇంటికి తెచ్చుకునే ముందు గణపతికి తొండం తొండం ఎడమవైపు ఉండేలా చూసుకొని తప్పనిసరిగా వినాయక విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. విషయం ఇంటికి తీసుకొచ్చే విషయంలో జాగ్రత్త పడాలి.
ఎందుకంటే తొండం ఎడమవైపుకు తిరిగి ఉంటేనే మనకు శుభ ఫలితాలు సత్కరం లభిస్తాయి అంటారు. అలా కాకుండా తొండం కుడి వైపుకు తిరిగి ఉంటే కోరికలు నెరవేరు నెరవేరడానికి ఆలస్యం అవుతుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఏది ఏమైనా మన పురాణాలలో, వేదాలలో గణపతి పూజ అత్యంత శుభప్రధానమైనది వివరించిన సంగతి మనకు తెలుసు. ఆర్థిక సమస్యలు తొలగించుకోవడం, అష్టైశ్వర్యాలు పొందడానికి మనం కూడా సింధూర గణపతిని పూజిస్తాము. ఓం శ్రీ మహాగణపతి నమః అని సింధూర గణపతిని రోజు పూజించాలండి. మన ఆర్థిక పరిస్థితులు మనకి ఏమన్నా బాగలేనప్పుడు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు పోగొట్టుకోవడానికి సింధూర గణపతిని ఆరాధన చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.